ఒకటిన్నర సంవత్సరం పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డికి నాకు గ్యాప్ పెరగటం, ఈ సందర్భంలో కూడా ప్రసన్న కుమార్ రెడ్డి ఆహ్వానించడం, పార్టీలో చేరటం జరిగింది. ఆయన కూడా గౌరవంగా చూస్తూ ఉన్నాడు, దాంట్లో ఏం సందర్భం లేదు. కాకపోతే ఇటీవల కొన్ని పరిణామాల్లో రెండు వేల పదమూడు నుంచి ఇరవై రెండు దాకా రో బుచ్చి కోఆపరేటివ్ వవ్వేరు బ్యాంకులో వచ్చిన ఆరోపణల మీద అప్పటి చైర్మన్ రాజీనామా చేయటం, మళ్ళీ గాడి తెప్పిన ఆ బ్యాంకుని ఎవరైతే దీనికి సమర్థుడో అని నిర్ణయించుకొని గౌరవనీయులైన ప్రసన్న కుమార్ రెడ్డి కూడా నాకు వవ్వేరు బ్యాంక్ చైర్మన్గా నన్ను నామినేట్ చేయించడం జరిగింది. ఆయన ఇచ్చిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈ ఎనిమిది నెలల్లో బ్యాంకుని మళ్ళీ అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఉన్నాం. కానీ ఎందుకో ఇటీవల ఏ రాజకీయ పార్టీలో ఉన్నా నాకు కష్టపడి పనిచేయటం అలవాటు. ఇటీవల గత ఆరు నెలల నుంచి కూడా నేను పూర్తి స్థాయిలో పార్టీకి పనిచేయాలి, పార్టీలో ఉన్నామనే ఉద్దేశం ఉన్నా కానీ నా సేవలను ఉపయోగించుకునే దానికి ఏ కారణాల వల్ల అర్థం కాకుండా పార్టీ నిర్లక్ష్యం చేయటం. సరే, ఎమ్మెల్యేకు ఉండే కారణాలు ఉండొచ్చు, నేను కాదన్నాను. కానీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి, పూర్తి స్థాయిలో పనిచేయాలంటే నాయకత్వం ఎవరా ఈ మండలంలో అనేది ఆలోచించుకోకుండా ఆయన ఇబ్బందులు ఏందో మనకు తెలీదు. నాకు వైసీపీలో కూడా ఈ రెండు సంవత్సరాల్లో కొనసాగేటప్పుడు అనేక మంది వైసీపీ మిత్రులు కూడా నన్ను అభిమానించారు. కానీ ఈరోజు ఇమ్మడలేకనే ఈరోజు పార్టీకి రాజీనామా చేస్తున్నాను. పార్టీకి రాజీనామా చేస్తూ పార్టీ ద్వారా ఏదైతే నా మీద గౌరవంతో గౌరవ శాసనసభ్యులు నాకు పదవి ఇచ్చాడో ఆ పదవికి కూడా రాజీనామా చేయడం జరిగింది. సంబంధిత Vavveru bank chairman, Vavveru bank C E O Srinivasulu Naidu కూడా నా లేఖ ప్రతిని పంపించడం జరిగింది. ఈరోజు ఆదివారం కాబట్టి రేపు సోమవారమే సంబంధిత అధికారులు కూడా దాన్ని పంపించి రాజీనామా ఆమోదం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీలో మన మీద గౌరవంతో ఒక పదవి ఇచ్చారు, ఆ పథకం న్యాయం చేసాం. ఈరోజు పార్టీలో నన్ను ఉపయోగించుకోవటంలో ఒక రకంగా నా తప్పు లేదు. ఇప్పుడుండే చాలామంది మిత్రులకు కూడా అది ఎందుకు జరిగిందో ఎలా జరిగిందో కూడా చాలామంది వైసీపీ మిత్రులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా తెలుసు. ఇది లేని పరిస్థితుల్లోనే నేను రాజీనామా చేస్తున్నాను. భవిష్యత్తులో ఏ పార్టీలో పోవాలా, లేకపోతే వయసు మీద పడతా ఉంది, ఆరోగ్యం సరిగా లేదు, రాజకీయాలు విరమించుకోవాలా అనేది భవిష్యత్తులో నాకు అన్ని పార్టీల్లో చాలామంది ముఖ్యులు నా శ్రేయోభిలాషులు ఉన్నారు. ఈరోజు వైసీపీలో అయితేమి, తెలుగుదేశంలో అయితేమి, బీజేపీ అయితేమి, కమ్యూనిస్ట్ పార్టీ కానీ చాలామంది నన్ను అభిమానించే మిత్రులు ఉన్నారు, రాజకీయంగా ప్రోత్సహించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి సలహాలు తీసుకొని భవిష్యత్తులో ఏ పార్టీలో అయితే గౌరవం ఉంటుందో ఆ పార్టీలోకి పోవాలని నిర్ణయించుకున్నాను.